ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగులకు బిగ్ అలర్ట్. తెలంగాణ ఆర్థిక శాఖ అన్ని ప్రభుత్వ శాఖల అధిపతులకు కీలక సర్క్యులర్ జారీ చేసింది. ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను సేకరించాలని సూచించింది. ఇంకా నమోదు చేయని వారికి ఈ నెల జీతం రాదంటూ అన్ని శాఖలకు ఆర్థిక శాఖ హెచ్చరించింది. గత నెలలోనే సమాచారం ఇచ్చినా ఇంకా సగానికి పైగా ఉద్యోగుల నుంచి వివరాలు అందలేదు. దీంతో ఆర్థిక శాఖ తాజా హెచ్చరిక జారీ చేసింది. తెలంగాణ ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలు ఇవ్వాలని సెప్టెంబర్లో ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని శాఖల్లో కలిపి శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులు మొత్తం పది లక్షల పద్నాలుగు వేల మంది ఉన్నారు. కాగా ఈ ఉద్యోగులు అందరి పేర్లు, వారి హోదా, ఆధార్, ఫోన్ నంబర్లు తదితర వివరాలన్నీ ప్రతి నెల పదవ తేదీ వరకు ఆర్థిక శాఖ నిర్వహణ పోర్టల్లో నమోదు చేయాలని గత నెల సెప్టెంబర్లో ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఈ నెల పదహారవ తేదీ వరకు సగం మంది వివరాలు కూడా పోర్టల్లో నమోదు చేయలేదు. దీంతో వివరాలు ఇవ్వని ఉద్యోగుల జీతాలు బిల్లులు ఈ నెలలో ఆమోదించే ప్రసక్తే లేదని ఆర్థిక శాఖ హెచ్చరించింది. ప్రభుత్వంలో ఐదు లక్షల ఇరవై ఒక వేల మంది శాశ్వత ఉద్యోగులకు గాను రెండు లక్షల ఇరవై రెండు వేల మంది, అలాగే నాలుగు లక్షల తొంభై మూడు వేల మంది తాత్కాలిక ఉద్యోగులకు గాను రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మంది వివరాలు మాత్రమే నమోదయ్యాయి. ఏ ఒక్క శాఖ కూడా వంద శాతం ఈ ప్రక్రియను పూర్తి చేయలేదు. ఉద్యోగుల సమగ్ర వివరాలన్నీ లేకపోవడంతో కొన్ని చోట్ల అక్రమాలు జరుగుతున్నాయని ప్రభుత్వానికి ఎప్పుడూ ఫిర్యాదులు అందుతున్నాయి. అలాగే కొన్ని కార్యాలయాల్లో తాత్కాలిక ఉద్యోగులు మానేసినా, అధికారికంగా సుదీర్ఘ సెలవుల్లో వెళ్లినా వారి పేర్లతో వేతనాలు డ్రా చేస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పేరు, ఆధార్, సెల్ నంబర్లతో పోల్చి చూసేందుకు వివరాలు కోరారు. వేతనం వచ్చే నెల ఒకటో తేదీన విడుదల కావాలంటే ప్రతి ఉద్యోగి వివరాలు ఖచ్చితంగా పంపి తీరాలని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఇలా ప్రతి నెల పదో తేదీలోగా ఉద్యోగుల వివరాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని వెల్లడించింది.